సందీప్ నువ్వు చెప్పదాని గాని దీనికి ఇంకా పేపుల్ సార్ పెట్టింది ఆయనని అందుకానికి మైక్ ఇచ్చాను దానికి నేను అది ఆయన పెట్టిందిని నేను అలా సమాధానం చెప్పింది ఆయనకి ఇచ్చా అదే సమాధానం ఇవట్న సందీప్ సందీప్ వన్ మినిట్ వన్ మినిట్ కా కన్కరెంట్లీ ఆయన చెప్పిన దానికి ఒకవేళ ఆయన పెట్టొచ్చు బట్ యాస్ ఎన్ యాక్టర్ మీరు ఎలాగే యాక్సెప్ట్ చేశారండి వెన్ ఎ లెజెండ్ ఇస్ స్టిల్ ప్రివేలింగ్ ఇన్ ది మార్కెట్ కాల్డ్ ఆర్ నారాయణమూర్తి ఫస్ట్ పాయింట్ అండి ఆయనకు ఆ పేరున్న ట్యాగ్ విషయం నాకు తెలీదండి నేను మీద మీదంత ఫోకస్ పెట్టే రకాన్ని కాదు నెక్స్ట్ ఎవరినో హనే ఉద్దేశం అయితే ఎప్పుడు నాకు ఎప్పుడు ఉండదు ఆ హట్టింగ్ పాయింట్ కాదు ఇది హట్టింగ్ పాయింట్ కాదు ఇప్పుడు విశ్వవిఖ్యాత సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు అంటే ఆయన మార్కెట్ లో ఉన్న తా ఉన్నా లేకపోయినా విశ్వవిఖ్యాత ఎవరు ముట్టుకోలేదు ఇప్పటివరకు ఆరునాయనమూర్తి గారు కూడా ఒక యాక్టర్ గా కానీ ఒక మేకర్ గానీ ట్రెండ్ నేను ఒక ఫ్యాన్ అండి మీరు నాకే ఆయన గురించి బాగా ఆరునాయమూర్తి గారు అంటే నాకు చాలా ఇష్టం ఆయన బయట మనిషికి ఎలా ఉంటారో మనుషులతో ఎలా ప్రవర్తిస్తారు ఆయన చేసే సినిమాలు ఏంటో అన్నీ నాకు చాలా ఇష్టం మరి ఎందుకు మీరు నో అని చెప్పలేదు ఆయనకి తెలియదు మాకు తెలియ తర్వాత తెలిసింది పెట్టే టైంకి దానికైనా ఏం విషయం చేయాలో కూడా మేము చూసుకుంటాం ఆ కర్టిసి ఆ లవ్ అయితే తప్పకుండా ఉందండి మీరు అడిగిన విషయాన్ని మీరు అడక్క ముందే మేము ఆల్రెడీ ఆలోచించాం దానికి ఏం చేయాలని ప్రాసెస్లో కూడా ఉన్నాం అంటే మేము అడగక్కలేదు అంటారా ఏంట మీరు అడిగారు కాబట్టి ఓకే నైస్ అండి మీరు అడక్క ముందే కూడా మేము ఆలోచించామంటున్నాను ఓకే ఆయన ఏదో చెప్దాం అనుకుంటున్నారు దీనికి సార్ ఒకటి పీపుల్ స్టార్ అంటే నారాయణమూర్తి గారు ఓకే బట్ ఆయన ఆయన అనుకున్న పీపుల్స్ స్టార్ అంటే ఇట్స్ రెబలింగ్ థింగ్ అనమాట మాది వేరేది ప్లస్ రెండు ఇద్దరు సేమ్ అంటే ఐ మీన్ మీరేమను అనుకుంటున్నా నాకు అర్థం కావట్లేదు బికాస్ ఇప్పుడు గోల్డ్ స్టార్ అంటారు రకరకాలు ఉంటాయి వాట్ ఎవర్ ఫిట్స్ ఫర్ అస్ ఫ్రమ్ మై యాంగిల్ ఇట్ ఫిట్స్ ఫర్ హిమ్ పర్ఫెక్ట్లీ బికాస్ హి మింగిల్స్ విత్ పీపుల్ ఇది మేము అనుకున్న నేను అనుకున్నది మింగిల్స్ విత్ పీపుల్ అండ్ మింగిల్స్ విత్ ఫ్యాన్స్ అండ్ అదర్ థింగ్ అండి నారాయణమూర్తి గారు అయితే ఇది హ్యాపీ ఫీల్ అవుతారు ఎందుకంటే ఆయన ఎప్పుడు డిస్క్రిప్ట్ చేయం ఎవరు చేయరు ఎవరు చేయలేరు కూడా ఆయన ఆయన రేంజ్కి వెళ్ళాలనేది ఆయన రెబల్ మూవీస్ లో హీస్ అ సూపర్ స్టార్ సిమిలర్లీ వీ వాంట్ ట్రై సంథింగ్ ఎల్స్ అంతే ఇంపార్టెంట్ కాదు సార్ అడిగినా అడగకపోయినా పెట్టినా పెట్టకపోయినా నాకు ఏ తేడా రాదు అది మీకు తెలుసు నేను ఆ టైప్ పర్సనాలిటీ కాదు సో ఎనీవేస్ ఆల్ ది వెరీ బెస్ట్